Kashi Vishwanatha ఆలయంలో ప్రైవేట్ వ్యక్తులకు స్థలం లేదు, కబ్జా ప్రయత్నం చేస్తే ఊరుకోం ఆలయ కమిటీ హెచ్చరిక. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో బస్టాండ్ పక్కన గల ప్రభుత్వ చెరువు పక్కన 20 సంవత్సరాల క్రితం ఈ ఆలయం ఇట్టి భూమి ప్రైవేట్ వ్యక్తులు స్థలం మాది అని కబ్జాకు ప్రయత్నం చేస్తున్నారని ఆలయ కమిటీ సభ్యులు విలేకరుల సమావేశంలో తెలిపారు. డిచ్పల్లి మండల కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్ పక్కన గల శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం డిచ్పల్లి బస్టాండ్ పక్కన శిఖము భూమిలో 1 ఎకరా విస్తీర్ణంలో సర్వే నెంబర్ 239లో నిర్మించారు. ఈ స్థలం ప్రక్కన 235 సర్వే నెంబర్ కలదు. ఇట్టి భూమిలో మన్నన్, డాక్టర్ కట్ట అశోక్ అనే వ్యక్తులు తమ భూమిలోనే శివాలయం నిర్మించారని, మా స్థలం మాకు కావాలని ఆలయ కమిటీ సభ్యులకు దౌర్జన్యం చేసి పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. శివాలయం సర్వే నెంబర్ 239లో ఉందని, కావున న్యాయపరంగా సర్వే చేయించుకుని 235 సర్వే నెంబర్ భూమిలో శివాలయం భూమిగా తేలితే వదిలివేస్తామని ఆలయ కమిటీ సభ్యులు వివరించారు. ఈ ఆలయం నిర్మాణంకు 20 సంవత్సరాల క్రితం నిర్మించగా డిచ్పల్లి మండల కేంద్రంలో చెందిన డాక్టర్ కట్ట అశోక్ 5 లక్షల రూపాయల విరాళం కూడా అందించి నిర్మాణంకు సహకరించారని, ఇప్పుడు ఆలయ స్థలం కబ్జా చేయడానికి నాదేనని ఫిర్యాదు చేస్తున్నారని ఆరోపించారు. గత 6 సంవత్సరాల క్రితం ఈ కాశీ విశ్వనాథ ఆలయంగా పునర్నిర్మించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. 20 సంవత్సరాల నుండి ఎలాంటి ఆబ్జెక్షన్ తెలుపకుండా ప్రస్తుతం ఆలయ భూమి మాదేనని దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపించారు. ప్రజల భక్తుల సౌకర్యార్థం డిచ్పల్లి మండల కేంద్రంలో కాశీ విశ్వనాథ ఆలయం నిర్మించామని, ఇప్పుడు డాక్టర్ కట్ట అశోక్ కబ్జా ప్రయత్నిస్తే చట్టపరంగా చర్యలకు వెనుకడమని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
విశ్వనాథం ఆలయము ఒక 20 సంవత్సరాల క్రితము ఇక్కడ నిర్మించడం జరిగింది. అప్పటి నుండి భక్తులు కానీ పంతులు కానీ ఇక్కడ పూజలు చేయడం జరుగుతుంది. ఈ సర్వే నంబర్, ఈ ఆలయకు సంబంధించిన ల్యాండ్ సర్వే నంబరు 239 చెరుశిఖం ల్యాండ్లో నిర్మించడం జరిగింది. 235 సర్వే నంబరు పక్కపొంటి ఆనుకొని ఉన్నది. ఆ సర్వే నంబరు రిజిస్ట్రేషన్ చేసుకొని కొంతమంది వ్యక్తులు మన్నను కట్ట అశోక్ గారు వీళ్ళు 235 పట్టా నంబర్ సర్వే నంబరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ సికం ల్యాండ్ మాది అని చెప్పి 239 సర్వే నంబర్లకు అద్దులు చూపెట్టి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇది మేము ప్రైవేట్ సర్వే చేయించుకుంటే మొత్తం టోటల్ సికం ల్యాండ్లో శివాలయం ఉన్నది. 1 ఎకరం శివాలయం ల్యాండ్ ఉన్నది. ఆ భూమికి సంబంధించిన అటు కట్ట అశోక్ కానీ మన్నను కానీ ఎలాంటి సంబంధం లేదు. అటువంటి 235 సర్వే నంబరు మోక మీద సర్వే చేసుకొని వాళ్ళది గిట్ట అనుకుంటే మేమే వాళ్లకు వదిలిపెట్టగలుగుతాం. ఈ ల్యాండ్ మాత్రం శివాలయం సంబంధించింది, సికం ల్యాండ్ సంబంధించిందని మేము కమిటీ అందరము కోరుకుంటున్నాం.
డిచ్పల్లి ఆర్ఎస్ గ్రామంలో బస్టాండ్ పక్కన గల చెరువులో 239 సర్వే నంబర్లో గత 20 సంవత్సరాల నుంచి శివాలయము నిర్మించి పూజలు చేస్తున్నారు. అదే గుడిని ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కలిసి 6 సంవత్సరాల నుంచి కొత్త గుడి పునర్నిర్మాణం చేసుకొని భక్తులందరూ కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది మొత్తం కూడా ఒక ఎకరం ఉంది. 239 సర్వే నంబర్ అనగా ఈ చెరువు చికంలో ఉంది. దీనికి 335 సర్వే నంబర్కి ఎలాంటి సంబంధం లేదు. కానీ కొందరు వ్యక్తులు దీంట్లోనే 335 ఉంది, మా ల్యాండ్ ఉందని చెప్పి చెప్తున్నారు. వాస్తవంగా ఇక్కడ ఉన్న ల్యాండ్ మొత్తం కూడా 339 శిఖం భూమిలోనే ఉంది. పక్కన ఉన్నటువంటి 335లో రిజిస్ట్రేషన్ చేసుకొని దీంట్లో ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏదైనా ఉంటే సర్వే పెట్టుకొని వాళ్ళ సర్వే నంబర్ ప్రకారం ఏదన్నా అద్దు వెళ్తే తీసుకోవాలి. కానీ అగాధంగా ఈ గుడి శిఖంలో ఉంది, ఈ శివాలయం వాళ్ళు కబ్జా చేస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు. ఇది కరెక్టు అయిన పద్ధతి కాదు. మళ్ళీ ఇక్కడ ఏ చూడకుండా పోయి పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నారు. యాక్చువల్గా ఈ శివాలయము ఏరియాలో 235 సర్వే నంబర్కు సంబంధించి ఒక సెంటు భూమి కూడా లేదు. మొత్తము శిఖముకు సంబంధించిన భూమే ఉంది. 235 సర్వే నెంబర్ ఆ పక్కన ఉంది, ఆ కంపౌండ్ నుంచి అటే ఉంది, కానీ యువతల ఉందని చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళకి అట్లా ఉంది అనుకుంటే గవర్నమెంట్ సర్వేయర్ ద్వారా సర్వే చేయించుకొని 235 సర్వే నంబరు ఇక్కడ ఏదైనా వెళ్తే కనుక ఇవ్వడానికి శివాలయం కమిటీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఏదైనా ఉంటే లీగల్గా సర్వే చేయించుకొని వాళ్ళకి వస్తే తీసుకొని, లేదంటే ఊరుకోవాలి. కానీ ఏదో వీళ్ళని భయపెట్టడానికో ఇబ్బంది పెట్టడానికో పోలీస్ కేసులు పెట్టడము, లేకుంటే ఎవరితోనో బెదిరించడము, కమిటీ వాళ్ళని బెదిరించడం చేస్తే ఎవరు కూడా ఇక్కడ ఊరుకునేది లేదు.
కబ్జా చేసుకుని మన ఇంటికి తీసుకున్నది ఏం లేదు.
ఎవరు కూడా ఊరుకోరు. ఎవరు సొంతానికి దీన్ని వాడుకోవట్లేదు, ఎవరు సొంతానికి కబ్జా చేసుకోవట్లేదు. ఇది ఒక ఆలయం కోసము, ఇక్కడ ఉన్నటువంటి డిచ్పల్లి ఆర్ఎస్ ప్రజలందరి కోసం మండల కేంద్రంలో ఉంది కాబట్టి మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి కూడా వచ్చి జనాలు ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు. వాళ్ళందరి సౌకర్యార్థం ఈ గుడి నిర్మించడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు పాల్గొనకుండా ఒకవేళ వాళ్ళకు 235 సర్వే నెంబర్ ఉంటే 235 సర్వే నెంబర్ను సర్వే చేయించుకొని వాళ్ళకి ఎక్కడ ల్యాండ్ వస్తే అక్కడ తీసుకొని దానికి కూడా మేము వాళ్ళకి కోఆపరేషన్ చేస్తాం.